ట్రాన్స్ఫారాల కాడికి తొండలు పోవద్దు, ట్రాన్స్ఫారాల కాడికి బల్లులు పోవద్దు. బల్లులు డౌన్ డౌన్, తొండలు డౌన్ డౌన్. రేవంతన్ సారు ఓ మంత్రి గారిని ఓ పెద్ద ఆఫీసర్ని పెట్టి జర ఈ తొండలు బల్లులు పాములతోని చర్చలు పెట్టుండ్రి. మాట్లాడి వాటి డిమాండ్లు ఏందో అరుచుకుని తీర్చే ఉపాయం చేయండి. లేకపోతే ఉట్టిగా మీ పేరు భట్టి సార్ పేరు బద్నాం అవుతున్నది.
కాంగ్రెస్ వాళ్లకు కరెంటు సోపతి అస్సలే కలవదని అప్పట్లో చెప్పుకున్నాం కదా. ఎండాకాలం పోయి ఆనాకాలం వచ్చినా అదే కదా నడుస్తున్నది. ఊర్లలో ఊకూకే కరెంటు వీకేస్తున్నారట. మెదక్ జిల్లా అల్లాదుర్గం మండలం గొల్లకొండ తండాల నెల రోజుల సంది కరెంటు సక్కగుంటలేదట. ఎన్నిసార్లు కరెంటు వాళ్ళకు చెప్పినా పట్టించుకుంటలేరని వచ్చి నేషనల్ హైవే మీద కూసున్నారు. కరెంట్ ఇస్తేనే బండ్లను పోనిస్తామన్నారు.
गाँव को करंट नहीं आया भैया महीने से, अब तक बहुत तकलीफ हो रहा है, पीने का पानी नहीं आ रहा।
నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం సూర్జాపూర్ లో ఓ రైతన్ననే రోడ్డు మీదకి వచ్చిండు. నారుమడికి తయారు చేసుకుంటున్నాం, ఒడ్లు మొలకలొచ్చి తయారున్నాయి, కరెంట్ ఏమో ఉంటలేదు. నారుమడి ఎట్లా దున్నుకోవాలి, ఎట్లా అలుకులు చేయాలని మొలకలొచ్చిన ఒడ్లు తీసుకొచ్చి రోడ్డు మీద పోసి ఆడనే కూర్చున్నాడు. ఆఫీసర్ల కాడికి పోతే ఇట్లనే పోతదని మాట్లాడుతున్నారని కోపం చేసింది అన్న. శానా ఊర్లలో కరెంటు గోసలు ఇట్లనే ఉన్నాయట. కానీ ఎండాకాలంలో ఫ్యాన్లు కూలర్లు మస్తు నడిచినాయి కాబట్టి కరెంటు సరిపోక తీసిండు కావచ్చునని అనుకున్నాం. ఆనాకాలం సురువైనాక కూడా ఇట్లా కరెంటు కట్ చేస్తే ఎట్లనని పబ్లిక్ మస్తు గరం అవుతున్నారు. కానీ మొన్నటిదాకా తొండలు బల్లులని ముచ్చట్లు చెప్పిండ్రు. మరి ఇప్పుడు దేనికి పోతున్నదో కరెంట్ అని సమజైతలేదు. అందుకే రేవంత్ సారు జర ఓ ముచ్చట చెప్తా ఏమనుకోకుండ్రి. ఓ మంత్రి సారును ఇద్దరు ముగ్గురు పెద్ద ఆఫీసర్లను పెట్టి తొండలు బల్లులు పాములతోని చర్చలు పెట్టుండ్రి. అవి ట్రాన్స్ఫారాల మీదికి రాకుండా చేయుండ్రి. మీరేమో సందు పోకుండా 24 గంటలు కరెంట్ ఇస్తున్నారు. కానీ ఈ తొండలు బల్లులు వైర్ల మీద దుంకి కరెంటు పోగొడుతున్నాయి, మీ పరువు తీస్తున్నాయి. జర జల్దిన ఏమైనా ఉపాయం చేసి కరెంటు పోకుండా చూడుండని పబ్లిక్ అడుగుతున్నారు.